ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు విజన్ 2047 చెప్పేసి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతే వికసిత్ భారత్ అని చెప్పి 2047 వెళ్తున్నారో, విజన్ ఆంధ్రప్రదేశ్తో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఒక విజన్ డాక్యుమెంట్ రెడీ చేసుకునే విధంగా ఒక లాంచ్ ఈరోజు చేయడం జరిగింది. ఏదైతే 10 సూత్రాలు పెట్టుకున్నారో 7 బేసిక్ కమ్యూనిటీస్ పెట్టారు. అలాగే ఏదైతే కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా ఒక 5 పెట్టుకుని దీని తద్వారా అందరికి కూడా మెరుగైన జీవన పరిమాణాలు ఇచ్చే విధంగా క్షేత్రస్థాయిలో అంటే ప్రతి గ్రామంలో కూడా అలాంటి ఇచ్చే విధంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చైర్మన్ గా పెట్టి, అలాగే జోనల్లో ఏవైతే అబ్జర్వర్ ఉంటారో డిస్ట్రిక్ట్ స్థాయి అధికారి వారిని వైస్ చైర్మన్ గా పెట్టి ప్రతి నియోజకవర్గంలో ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అక్కడ అప్లిఫ్ట్మెంట్ చేసే విధంగా చేయాలనే లక్ష్యంతో ఈరోజు ఈ లాంచ్ చేయడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే ఒక విజన్తో రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు. ముఖ్యంగా ఏదైతే వాళ్ళు P4 ద్వారా ఆలోచన చేస్తా ఉన్నారో దాని గురించి కూడా చాలా కులంకుశంగా అందరికీ కూడా చెప్పడం జరిగింది. తద్వారా ఎవరైతే మార్గదర్శిగా మనం పెద్దవాళ్ళు పెట్టుకున్నారో వాళ్ళు డబ్బులు ఇచ్చి పేదవాళ్ళకి అంటే పని చేయకపోయినా మానిటర్ చేయలేకపోయినా కూడా వాళ్ళకు కూడా నాలెడ్జ్ పార్ట్నర్గా పెట్టుకుని ఆ విధంగా అంటే క్షేత్ర స్థాయిలో ఏదైతే ఒక విజన్తో పోతా ఉన్నారో అది ఇండస్ట్రీస్ పరంగా అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి ఆక్వా రంగం అవ్వచ్చు, టూరిజం అవ్వచ్చు, ఇండస్ట్రీస్ అవ్వచ్చు, సర్వీసెస్ అవ్వచ్చు, అగ్రికల్చర్ అవ్వచ్చు, ఇట్లా అన్ని నోట్స్ లో కూడా అభివృద్ధిని క్షేత్రస్థాయికి తీసుకెళ్లే దిశగా ఈ యొక్క కార్యక్రమం చేశారు. అలాగే మరి ముఖ్యంగా ఈరోజు ఉదయాన్న కూడా అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు విజన్ డాక్యుమెంట్ లాంచ్ చేశారు, చాలా సంతోషం. దాంతోపాటు ఇవాళ ఉదయం కూడా గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఏదైతే ప్రతిభకి పట్టం కట్టే విధంగా షైనింగ్ స్టార్స్ అని చెప్పేసి ఒక అద్భుతమైన కార్యక్రమం చేశారు. ఎందుకంటే పేద ప్రజలు ఎవరైతే చదువుకుంటా ఉన్నారో 10th class intermediate లో వారి మార్కులు బట్టి వాళ్ళందరూ కూడా ఎంచుకుని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ లో SC, BC, ST, differently disabled, abled అందరూ కూడా ఎంచుకుని వాళ్ళకి క్యాష్ పారితోషికంతో పాటు మెడలు, సర్టిఫికేట్ ఇచ్చి అంటే వాళ్ళకి ఒక ఉత్సాహం కల్పించే విధంగా, ఉత్తేజం కల్పించే విధంగా రాబోయే రోజుల్లో అయితే వాళ్ళు గోల్తో పనిచేస్తా ఉన్నారో దాని ఆ లక్ష్యానికి వెళ్ళే విధంగా ఆ షైనింగ్ స్టార్స్ కార్యక్రమం కూడా అద్భుతంగా ఈరోజు తిరుపతిలో జరిగింది. 249 మందికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వారికి సర్టిఫికేట్, మెడలు, క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చి వారికి భోజనం పెట్టి పంపించడం జరిగింది. ఇది ఒక మంచి ఆలోచన. ఎందుకంటే ఎన్నో రిఫార్మ్స్ చేశాం మనం గతంలో కూడా, కానీ 1924లో వచ్చినటువంటి ప్రభుత్వం ద్వారా మూడో స్థానంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ వ్యవస్థ 19వ స్థానానికి దిగజారిపోయింది. దాన్ని మళ్ళా పునర్నిర్మించాలి, కేవలం విద్యతోనే మనం అగ్రస్థానానికి వెళ్ళగలం అనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రిగా.